రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన మొదలై 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో అసలు పాలనలో కీలకంగా ఉండే మంత్రులు వాళ్ళ యొక్క పనితీరు ఎలా ఉంది అన్న దాని మీద అయితే ఈ చిన్న వీడియో. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి పాలన మొదలై దానిలో ఉన్న గొప్పతనం ఏంటి, లేకపోతే లోపాలు ఏంటి అనేది ఎంచుకునే ముందు పూర్తి స్థాయిలో మంత్రుల యొక్క పనితీరు ఎలా ఉంది, ఈ 100 రోజుల కాలంలో పనితీరు వాళ్ళు ఎలా మెరుగుపరుచుకున్నారు, అలాగే మంత్రుల యొక్క తీరు ఎలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా సమీక్షించుకోవాల్సిన అంశం, మాట్లాడుకోవాల్సిన అంశం. ముఖ్యంగా ఈ మంత్రుల యొక్క ర్యాంకింగ్స్ కానీ వాళ్ళ పనితీరు కానీ నా వ్యక్తిగతంగా చెబుతున్నది కాదు, ఇది పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి వద్ద ఉన్న నివేదికను ఆధారంగా చేసుకుని చేస్తున్న వీడియో. ముఖ్యమంత్రి గారు దీని మీద పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల యొక్క గ్రాఫ్ కానీ ప్రతి నియోజకవర్గంలో, అలాగే మంత్రుల గ్రాఫ్ కానీ పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ అలాగే సర్వేలను ఆధారంగా ఈ ర్యాంకింగ్స్ కానీ ఈ గ్రాఫ్లు కానీ పెంచారు. పూర్తి స్థాయిలో ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా ఇప్పటికే ప్రోగ్రెస్ కార్డులు అయితే అందజేశారు. ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా మీ యొక్క ప్రతికూలతలు సానుకూలతలు ఇవి, దీన్ని మరింతగా పెంచుకోండి, లేకపోతే దీన్ని మరింతగా తగ్గించుకోండి, లేకపోతే కొన్ని కొన్ని కాంట్రవర్షియల్ విషయాలు కూడా దాంట్లో పొందుపరిచి ప్రత్యేకంగా వ్యక్తిగతంగా అందించడం అయితే జరిగింది 100 రోజుల పాలనకు సంబంధించి. ఈ సమయంలో మంత్రుల యొక్క పరిపాలన ఎలా ఉంది, మంత్రుల యొక్క తీరు ఎలా ఉంది అనే దాని మీద అయితే ఈ చిన్న వీడియో. ముఖ్యమంత్రి గారి వద్ద ఉన్న నివేదిక ప్రకారం మొదటి స్థానంలో అయితే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు మొదటి స్థానంలో నిలిచారు. ముఖ్యంగా వరదల విషయంలో ఆయన వరదలు వచ్చిన సమయంలో ఆయన బుడమేరు గండ్లను పూడ్చడానికి చూపిన చొరవ కానీ, అక్కడ సహాయక చర్యల్లో ఆయన రాత్రింబవళ్ళు పనిచేసిన తీరు కానీ చాలా ఆకట్టుకుంది, అత్యంత అద్భుతంగా అందరి ప్రశంసలు అందుకుంది. ఇటు విదేశాల్లో ఉన్న తెలుగు వారు కూడా నిమ్మల రామానాయుడు యొక్క ప్రత్యేకమైన కృషి, గతంలో జలవనరుల శాఖ మంత్రిని ఆంధ్ర ప్రజలు చూశారు, ఇప్పుడు జలవనరుల శాఖ మంత్రి యొక్క వ్యత్యాసాన్ని కూడా సోషల్ మీడియా కానీ ఇటు మీడియాలో కానీ ప్రత్యేకంగా కథనాలు వచ్చినాయి. రామానాయుడు గారికి అయితే పూర్తి స్థాయిలో నెంబర్ 1 ర్యాంకింగ్ అయితే అందించున్నారు. వరదలతో పాటు తుంగభద్ర గేట్ల విషయంలో కూడా, తుంగభద్ర గేటు ఒకటి 19వ నెంబర్ గేట్ కొట్టుకుపోయినప్పుడు కూడా చాలా వేగంగా స్పందించారు. జలవనరుల శాఖ విషయంలో ఆయన చూపిస్తున్న చొరవ కానీ శ్రద్ధ కానీ, అలాగే ఇతరత్ర నిధులను రాబట్టుకునే విషయంలో కానీ ముఖ్యమంత్రి గారితో పోరాడుతున్న విషయం కానీ అన్ని విషయాలను బేరీజు వేసి అయితే ఈ ర్యాంక్ మొదటి ర్యాంక్ అయితే ఆయనకి ఇచ్చారు. రెండవ ర్యాంకులో అయితే <clears throat> janasena నుంచి పిఎస్సి చైర్మన్గా ఉన్న శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి అయితే రెండో ర్యాంక్ వచ్చింది. ధాన్యం బకాయిలను ఆయన గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టేసిన ధాన్యం బకాయిలను రైతులకు సంబంధించిన విషయం ఇది, చాలా కాంప్లికేటెడ్ విషయం. 1640 కోట్ల రూపాయల మేర ధాన్యం బకాయిలు పెండింగ్ ఉండిపోతే వాటిని వెంటనే రిలీజ్ చేయించి ధాన్యం బకాయిలను వెంటనే తీర్చగలిగారు. దానికి మనోహర్ గారు చూపించిన చొరవ చాలా అమూల్యమైంది, చాలా అద్భుతమైంది. అలాగే వరదలు వచ్చిన వేళ కూడా నిత్యావసరాలను ప్రతి ఇంటికి ఒక కిట్టుగా పెట్టి ప్రతి ఇంటికి చేరవేయడంలో కానీ 1650 రూపాయల అత్యంత నాణ్యమైన కిట్ను ప్రతి ఇంటికి చేరవేయడంలో కానీ పౌర సరఫరాల శాఖ వాహనాలను రప్పించి అన్ని క్రమ పద్ధతిలో ఒక ప్రణాళిక ప్రకారం సమిష్టిగా ముందుకు తీసుకువెళ్ళడంలో అయితే నాదెండ్ల మనోహర్ గారు చూపిన చొరవ కానీ, ఆయన క్షేత్రస్థాయిలో పడిన కష్టం కానీ చాలా గొప్పది. దీనికి సంబంధించి ఇటు ధాన్యం బకాయి రైతులు ఆనందం కనిపించింది, రైతుల్లో ఆనందం కనిపించింది. అంతే వరద బాధితులకు సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో పనిచేయగలిగారు. అలాగే క్షేత్రస్థాయిలో తెనాలి లాంటి ఆయన సొంత నియోజకవర్గంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళి దాడులు చేయడం, అలాగే కాకినాడకు సంబంధించి బియ్యం మాఫియా విషయంలో ఆయన చాలా చురుగ్గా ఉండడం, అక్కడ జరుగుతున్న బియ్యం మాఫియాను పూర్తిగా ప్రపంచానికి తెలిసేలా చేయడంలో అయితే మనోహర్ గారికి 100కి 100% మార్కులను అయితే కొట్టేశారు. పూర్తి స్థాయిలో అక్కడ బియ్యం మాఫియాను అక్కడ జరుగుతున్న తతంగాన్ని, కాకినాడ కేంద్రంగా జరుగుతున్న తతంగాన్ని బయట ప్రపంచానికి అయితే చూపగలిగారు. సో మంత్రుల ర్యాంకింగ్స్లో నాదెండ్ల మనోహర్ గారికి అయితే రెండవ ర్యాంక్ అయితే ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలాగే మూడవ ర్యాంక్ విషయంలో nara lokesh గారు ఉన్నారు. మూడవ ర్యాంక్ విషయంలో విద్యా సంస్కరణలను వేగంగా చేయడం, అలాగే ఎప్పటికప్పుడు ప్రజా దర్బార్కు హాజరవడం, ప్రజల వినతులు వినడంతో పాటు పార్టీ కార్యకలాపాల్లో కూడా ఆయన చురుగ్గా ఉంటున్నారు. అలాగే విద్యా సంబంధిత అంశాలు, మానవ వనరుల శాఖ చాలా కీలకమైనది. గత ప్రభుత్వంలో విద్యాశాఖను పూర్తిగా నిర్వీర్యం చేశారు. సిబిఎస్ఈ, ఐబీ అలాగే రకరకాలవి తీసుకొచ్చిన నేపథ్యంలో మళ్ళీ దీన్ని గాడిలో పెట్టేందుకైతే ఆయన పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. మానవ వనరులకు సంబంధించి ఇటు ఉన్నత విద్య లేకపోతే ప్రాథమిక విద్య అన్ని వర్గాలకు సంబంధించి ఆయన చేసిన కృషి అయితే గొప్పది. చాలా చక్కగా మళ్ళీ దీన్ని ఒక సరిచేస్తున్న అంశం అయితే చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా ముందుకు వెళ్తున్న తీరైతే చాలా చక్కగా ఉందని అయితే ప్రజల నుంచి కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇప్పటి వరకు వీసీలకు యూనివర్సిటీలు వీసీలను ఎవరైతే ప్రభుత్వానికి దగ్గరగా ఉండేవారో వాళ్ళని వీసీలుగా నియమించేవాళ్ళు. దానికి పూర్తిగా పక్కన పెట్టి nara lokesh గారు ఏం చేశారంటే నోటిఫికేషన్ విడుదల, ఎవరైనా సరే అర్హత ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా వీసీ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి, మీ యొక్క అర్హతను పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత వీసీలుగా నియమిస్తామని చెప్పడం అయితే అన్ని వర్గాల నుంచి ప్రభుత్వం మీద సానుకూల స్పందన వచ్చేలా చేసింది. సో విద్య విషయంలో ఆయన తీసుకొస్తున్న కొత్త సంస్కరణలు అయితే ఆయన మూడో స్థానంలో నిలిపినాయి. అయితే ఇంకొందరు మంత్రులు కూడా వాళ్ళ పనితీరును మెరుగుపరుచుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోందని ముఖ్యమంత్రి వద్ద నివేదిక ఉంది. పరిశ్రమల శాఖ మంత్రి భరత్ కానీ, అలాగే కొండపల్లి శ్రీనివాస్ గారు అంటే కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కానీ, ఇలాంటి కొత్తగా వచ్చిన మంత్రులు, కొత్తగా తీసుకున్న మంత్రులు, మొదటిసారి ఎమ్మెల్యే అయిన వారిని మంత్రులుగా తీసుకున్న వారి పరిస్థితి మెరుగుపడాలని అయితే ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు. వారికి సంబంధించి వ్యక్తిగతంగా ఈ అంశాలు ఏం పాజిటివ్ ఉన్నాయి, ఏం నెగిటివ్ ఉన్నాయి అనే అంశాలు ప్రతి ఒక్కరికి పంపించారు. మంత్రుల యొక్క 1, 2, 3 ర్యాంకింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.